ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి పర్యాటక రంగం అంటే చాలా ఇష్టం. ఎందుకు ఆయనకి పర్యాటక రంగం అంటే ఇష్టం అంటే, తక్కువ పెట్టుబడితో ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇవ్వగలిగిన అవకాశం ఉన్న రంగము పర్యాటక రంగం. అందువల్ల ఎక్కడ అవకాశం దొరికినా సముద్ర తీరాన, నదుల తీరాన, కొండల మధ్య, అలాగే పవిత్రమైన పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్న చోట పర్యాటక రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని ఆయన ఆలోచన విధానం. అమరావతి నగరానికి ఆనుకుని ఉన్న కృష్ణా నదిపై ఒక ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం చేయాలని ఎప్పటి నుంచో ఆయనకు ఆలోచన విధానం ఉంది. పైనుంచి బ్రిడ్జి, కింద గ్లాసుతో నిర్మాణం చేసి పర్యాటకులు లోపలికి వెళ్ళి అక్కడ కొంత సమయాన్ని కేటాయించడానికి, అక్కడి నుంచి నది లోపల ఉండే అందాలను వీక్షించటానికి, అంటే డబల్ డెక్కర్ లాగా పైనేమో వాహనాలు వెళ్తుంటాయి, కిందేమో ఇంకో కంపార్ట్మెంటు, దాని పక్కన గ్లాసులు, అక్కడ వినోదము, పిల్లలు ఆడుకోవటానికి కావాలంటే అక్కడ రెస్టారెంట్లు కూడా కింద డెమ్ కంపార్ట్మెంట్లో పెట్టుకోవచ్చు. దీనికి ఒక ఆకృతి, దీనికి కింద నదిలో స్తంభాలు లేకుండా సాధారణంగా కట్టే బ్రిడ్జి కాకుండా తీగల బ్రిడ్జి, ఒక స్తంభం ఎడం పక్క, ఇంకో స్తంభం కుడి పక్క, వాటి మధ్యలో తీగలతో బ్రిడ్జిని పైకి ఆ తీగలతో సస్పెన్షన్ బ్రిడ్జ్ అంటారు, కేబుల్ బ్రిడ్జ్ అంటారు, తీగల బ్రిడ్జ్ అంటారు. ఇదొక నూతన విధానం. పిల్లలు పెద్దవారు అందరూ కూడా ఆ బ్రిడ్జి చూస్తే వారి ఆనందానికి అవధులు లేవు. వేల సంఖ్యలో పగలు సాయంత్రము అలాగే సెలవు దినాల్లో అక్కడ వీక్షించడానికి వస్తారు. ఇప్పటికే ఈ ఐకానిక్ బ్రిడ్జిలు ఒకటి హైదరాబాద్ నగరంలో దుర్గం చెరువు పైన నిర్మించారు. అక్కడ వేల సంఖ్యలో సాయంత్రం పగలనక సాయంత్రం అనక కొంతమంది రాత్రి పన్నెండింటి వరకు కూడా ఐకానిక్ బ్రిడ్జ్ మీద విహరిస్తూ ఉంటారు. అలాంటిదే కేంద్ర ప్రభుత్వము హైదరాబాదు చెన్నై జాతీయ రహదారి, ఈ హైదరాబాద్ నుంచి బయలుదేరి కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్, కొల్లాపూర్ దగ్గర కృష్ణానది ఉంది. ఆ కృష్ణానదిని దాటించటానికి ఐకానిక్ బ్రిడ్జి పదిహేను వందల కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. కొల్లాపూర్ దగ్గర కృష్ణానది దాటిన తర్వాత ఈ రోడ్డు నంద్యాలకు వెళ్ళిపోతుంది. ఇది నిర్మించడము ద్వారా దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరము చెన్నైకి తగ్గుతుంది. ఆ విధంగా మన కనుమే కనులు కన్నుల ముందు దుర్గం చెరువు కొల్లాపూర్ దగ్గర కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్న ఐకానిక్ బ్రిడ్జిని మరోటి అమరావతిలో నిర్మించాలని ఆయన దృఢ సంకల్పం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇబ్రహీంపట్నం రింగు దగ్గర ఉన్న పవిత్ర సంగమం, ఆ పవిత్ర సంగమంలో సాయంత్రం ఆరు గంటల అయ్యేసరికి చక్కగా దీపాలతో పూజలు జరిగాయి, దీపారాధన జరిగేది. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, దీపాలు లేవు, దీపారాధన లేదు, దీపాలు ఆర్పేశాడు. ఇక ఆ దీపాలు ఆర్పేసి అక్కడుండే అందాలను కోల్పోయాం. ఆయన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఎన్ టెన్ ఆ రోడ్డు ఉందో, ఎన్ టెన్ రోడ్డు ఎక్కడి నుంచి మొదలవుతుంది? నిడమర్రు నుంచి ఉద్దండరాయపాలెం వరకు వచ్చే రోడ్డుని ఇబ్రహీంపట్నం వద్ద ఒక బ్రిడ్జి, ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణము చేయటము ద్వారా అది అమరావతిని జాతీయ రహదారి అరవై ఐదు హైదరాబాదు మచిలీపట్నం రోడ్డు కలపాలనుకున్నారు. ఇది ఇప్పుడు ఆలోచన విధానం. రెండవసారి ముఖ్యమంత్రి అయినాక వారి ఆలోచన విధానం మారింది. ఇప్పుడు వారి ఆలోచన ఏంటి? N thirteen road. N thirteen ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది? శాఖమూరు నుంచి రాయపూడి వరకు వస్తుంది, అక్కడ ఆగిపోతుంది. కానీ ఇప్పుడు ఎన్ థర్టీన్ రోడ్ని రాయపూడి నుంచి కృష్ణానదిపై ఒక ఐకానిక్ బ్రిడ్జిని నిర్మాణము చేసి మూలపాడు దగ్గర కలుపుతారు. మూలపాడు ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఈ మూలపాడు అనేది ఇబ్రహీంపట్నం రింగుకి పరిటాలకు మధ్యలో ఉంటుంది. ఈ ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం జరిగితే పర్యాటకులను ఆకర్షించడమే కాక హైదరాబాదులో బయలుదేరిన వారు అమరావతికి రావాలంటే విజయవాడకు రాకుండా ఈ మూలపాడు బ్రిడ్జి మీద నుంచి రాయపూడిలో ప్రవేశించవచ్చు. అంటే దాదాపు యాభై కిలోమీటర్ల దూరం కలిసి వస్తుంది. ఇంకో శుభవార్త, ఈ బందర్ పోర్టు త్వరలో ప్రారంభమవుతున్న సందర్భంగా, అలాగే తెలంగాణ ప్రభుత్వము కోదాడలో ఎగుమతులకు దిగుమతులకు అనుకూలంగా ఉండే డ్రై పోర్టు నిర్మాణం చేస్తున్న సందర్భంగా విజయవాడ నుంచి హైదరాబాద్ వరకు ఒక గ్రీన్ ఫీల్డ్ రహదారిని ప్రత్యేకంగా నిర్మాణం చేయటం. అంటే పక్కన కూడా కంచె వేసేస్తారు, దాన్ని సాంకేతికంగా యాక్సెస్ కంట్రోల్డ్ రోడ్డు అంటారు. ఆ విధంగా హైదరాబాద్ ఉన్నవాళ్ళు అమరావతికి రావడానికి ఈ green field access control road ఉంటే రెండు గంటల్లో వచ్చేయచ్చు. ఆ విధంగా ఇది ఐకానిక్ బ్రిడ్జే కాకుండా అమరావతికి హైదరాబాద్ నుంచి సులువుగా రావటానికి. ఇంకోటి ఏంటంటే కొంతమంది లాయర్లు, ప్రముఖ లాయర్లు తెలంగాణ హైదరాబాద్ నుంచి వచ్చి అమరావతి కోర్టులో వాదిస్తారు. వాళ్ళు పొద్దున్నే ఏడు ఏడున్నరకు బయలుదేరితే హైకోర్టు ప్రారంభమయ్యే సమయానికి వచ్చి వాదించి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవచ్చు. కేసులు వాదించేసి సీనియర్ అడ్వకేట్లు అడ్వకేట్లు అంటే వాళ్లకు హైదరాబాదులో ఉండే అడ్వకేట్లు అటు వెళ్తే మూడు గంటల సమయంలో కర్నూలులో ఒక ప్రత్యేక హైకోర్టు బెంచి, లేదా అమరావతి కోర్టు కూడా మూడు గంటల్లో వచ్చేయచ్చు. పొద్దున్నే ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే పని పూర్తి చేసుకుని మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోయే వెసులుబాటు ఉన్నది. ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడికి ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఈ రాయపూడి నుంచి మూలపాడు వరకు ఉండే రోడ్డుని భారత్మాల ప్రాజెక్టులో భాగంగా హైదరాబాదు, అమరావతి, బెంగుళూరు ఈ జాతీయ రహదారికి అనుసంధానంలో భాగంగా ఈ ఐకానిక్ బ్రిడ్జిని పెట్టారు. పద్నాలుగు వందల కోట్ల ఖర్చు అవుతుంది. కనుక హైదరాబాద్లో బయలుదేరితే అమరావతి, అమరావతి నుంచి బెంగళూరుకు వెళ్ళాలంటే ఈ రోడ్డు ఉపయోగపడుతుంది. దీనికి నెంబర్ ఇచ్చారు, ఒక నెంబరు ఐదు వందల నలభై నాలుగు జీ అన్నారు. ఈ బెంగళూరు నుంచి అమరావతికి వేసే రోడ్డు ఖర్చు ఇరవై వేల కోట్లు, ఆరు లేన్లు, సుమారు ఐదు వందల కిలోమీటర్లు. ఈ రోడ్డు మీద వాహనాల వేగం నూట ఇరవై కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఖర్చు మరి మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే భరించబోతా ఉంది భారత్మాల ప్రాజెక్ట్ కింద. బెంగళూరు నుంచి దీవెనహಳ್ಳಿ, చిక్బళాపూర్, బాగేపల్లి, గోరంట్ల, కదిరి, నల్లమడ, పులివెందుల, మైదుకూరు, కనిగిరి, పొదిలి, మర్రిపూడి, ముప్పవరం దగ్గర అద్దంకి సమీపంలో జాతీయ రహదారి పదహారుని కోల్కతా చెన్నై రహదారిని దాన్ని క్రాస్ చేస్తుంది. అక్కడి నుంచి అమరావతి, అమరావతి నుంచి ఈ ఎన్ థర్టీన్ రోడ్డు రాయపూడి నుంచి మూలపేట.
ఈ మూలపేట నుంచి ఇక హైదరాబాద్కి వెళ్ళటం చాలా సులభతరం. మూలపేట నుంచి ఇబ్రహీంపట్నం రింగుకు వస్తే ఛత్తీస్గఢ్లో ఉండే జగదల్పూర్ కూడా సులభంగా చేరుకోవచ్చు. ఇబ్రహీంపట్నం రింగు నుంచి జగదల్పూర్ వరకు కూడా రాష్ట్ర రహదారిగా ఉన్న రోడ్ని జాతీయ రహదారిగా నిర్మాణము శరవేగంతో జరుగుతూ ఉంది. కనుక చంద్రబాబు నాయుడు ఆలోచన ఎప్పుడు జాతీయ రహదారుల సంస్థ యొక్క వారి నిధులను వినియోగించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగని విధముగా ఐకానిక్ బ్రిడ్జి, జాతీయ రహదారులు నిర్మాణం చేసి ఈ రోడ్లనేవి రాష్ట్ర ప్రగతికి ఎంతగానో ఉపయోగపడతాయి. రైల్వే లైన్లు, రాష్ట్ర రహదారులు, జాతీయ రహదారులు ఇటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తే రాష్ట్ర ప్రగతి శరవేగంతో జరుగుతుందని ఆర్థిక రంగ నిపుణులు భావిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఆ సమయానుకూలంగా, సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి తన నిర్ణయాలను మార్చుకుంటూ ఇరవై పంతొమ్మిది వరకు రెండు వేల పంతొమ్మిది వరకు పవిత్ర సంఘం దగ్గర ఐకానిక్ బ్రిడ్జ్ అన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు రాయపూడి అక్కడ ఉండే మూలపాడుకి మార్చడం అనేది ఆయన ఎంతో ఫ్లెక్సిబుల్, ప్రజా ప్రయోజనాలే ముఖ్యం, అహంభావం లేదు. అక్కడ నిపుణులు, కన్సల్టెంట్లు ప్రజల యొక్క అభిప్రాయానికి అనుకూలంగా ఎప్పటికప్పుడు నూతన ఆలోచన విధానానికి అవకాశం కల్పిస్తూ నేను చెప్పాను నువ్వు చెయ్యని కాకుండా అభిప్రాయ సేకరణ ద్వారా ఏది బాగుంటే ఆ విధానాన్ని అమలు చేయటానికి చంద్రబాబు నాయుడు ఏమాత్రం వెనుకంజ వేయడు. అంద అదే ఆయన విజయ రహస్యమని రాజకీయ రంగ నిపుణులు, విశ్లేషకులు భావిస్తున్నారు.